గుడిలో దర్శనం అయ్యాక కూర్చోవడం అనేది కొన్ని ఆధ్యాత్మిక, సాంప్రదాయక మరియు శారీరక కారణాలతో సంబంధం పెట్టి జరుగుతుంది. దీనికి కొన్ని ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఆధ్యాత్మిక అనుభవం. గుడిలో దైవ దర్శనాన్ని పొందిన తర్వాత భక్తులు కొంత సమయం కూర్చొని ఆధ్యాత్మిక అనుభవాన్ని స్మరించుకోవడం, దేవుని అనుగ్రహం భావించడం మరియు శాంతిని అనుభవించడం కోసం కూర్చుంటారు. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండటం, ప్రార్థన చేయడం లేదా ధ్యానం చేయడం జరుగుతుంది. రెండోది, దైవ అనుగ్రహం పొందడం. దేవుని దర్శనానికి వెళ్ళడం తర్వాత కూర్చోవడం అనేది ఒక విధంగా దైవం యొక్క ఆశీర్వాదాన్ని ఆశిస్తూ మరింత శాంతి మరియు పునరుద్ధతం కోసం కూర్చొని ప్రార్థించడం. ఈ ప్రక్రియ ద్వారా భక్తి వ్యక్తి మరింత ఆధ్యాత్మిక స్థాయికి చేరుకుంటాయని భావిస్తారు. మూడు, పరిశీలన. దర్శనమిచ్చాక వ్యక్తి యొక్క ఆత్మశాంతి పొందడానికి కొంత సమయం తీసుకుంటుంది. అందువల్ల కూర్చోవడం అనేది మనసు మరియు శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి కూడా సహాయపడుతుంది. నాలుగు, సాంప్రదాయం. చా చాలా హిందూ దే దేవాలయాల్లో దర్శనమ దర్శనానంతరం కూర్చోవడం ఒక సాంప్రదాయంగా ఉంటుంది. ఇది గౌరవంగా, ఆనందంగా దేవుని వద్ద మరింత సమయాన్ని కేటాయించడానికి మరియు ఇతర భక్తులతో కలిసి శాంతియుతంగా ఉండడానికి అవకాశం ఇస్తుంది. ఈ విధంగా గుడిలో దర్శనం అయ్యాక కూర్చోవడం అనేది భక్తి, శాంతి, ధ్యానం మరియు ఆధ్యాత్మిక అనుభవం కోసం ఒక సందర్భంగా భావించవచ్చు. వీడియోకు లైక్ చేయండి.